ఒక గొప్ప దైవజనుడు ఇలా అంటాడు, నీ ప్రతి సమస్యకు పరిష్కారం నీ మోకాళ్ళ యొద్దనే దొరుకుతుంది అని అంటాడు. డిఎల్ మూడీ గారి దగ్గరికి కొందరు వచ్చి అడిగారు, డిఎల్ మూడీ గారు, మీ ముఖంలో గ్లామర్ లేదు, మీ నోట్లో ఇంగ్లీష్ గ్రామరు లేదు, ఎలాగండి మీరు అని అడిగారు. అందుకు డిఎల్ మూడీ గారు అన్నారు, నా ముఖంలో గ్లామర్ లేకపోవచ్చు, నా ఇంగ్లీష్లో గ్రామర్ లేకపోవచ్చు, కానీ నా నోట దేవుని పరిశుద్ధాత్మతో నింపబడి ఉంది అని అన్నాడు. ఇంకోసారి కొంతమంది వ్యక్తులు వచ్చి, డిఎల్ మూడీ గారు, మీరు ఇంత గొప్ప పరిచర్య చేయడానికి, ఇన్ని గొప్ప గొప్ప సంఘాలు కట్టడానికి కారణం ఏంటండి అని అడిగారు. దానికి డిఎల్ మూడీ గారు అన్నారు, 7 కారణాలు ఉన్నాయి, వాటిలో మొదటిది ప్రార్థన అని అన్నారట. మరి రెండవదో అని అంటే దానికి కూడా ప్రార్థన చెప్పాడు. మూడవది ఏంటి అయ్యగారు అని అంటే ఆయన మూడవది కూడా ప్రార్థనయే అని అన్నారట. ఇలా 7 కారణాలు కూడా ప్రార్థన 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 అని చెప్పారట. ఎందుకయ్యా మీరు అన్నిటికీ ప్రార్థన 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 చెప్తున్నారు అని వారు అడిగితే ఆయన చెప్పాడు, నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను. నా చిన్నతనంలోనే నా తండ్రి చనిపోయాడు. నా తల్లి ఒక అభాగ్యురాలు. ఆమె విధవరాలుగా యవన కాలంలో విధవరాలుగా బ్రతుకుతూ నన్ను పోషించింది. నా చిన్నతనంలో నేను మాట వినేవాడిని కాదు. నా తల్లి నన్ను చెప్పులు కుట్టే షాపులో చెప్పులు కుట్టే వ్యక్తిగా పెట్టింది. అయినా నేను మారలేదు. నా జీవితంలో నేను ఎదుగుతానా అని నేను చాలాసార్లు అనుకున్నాను. ఒకరోజు పని నుండి నేను ఇంటికి వెళ్తుంటే ఒక గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్కి నేను కూడా వెళ్ళాను. పాస్టర్ గారు అడిగారు, దేవుని కొరకు బ్రతకాలని ఆశపడుతున్న వారు చేతులెత్తండి అని చెప్పినప్పుడు నేను చెయ్యెత్తాను. అప్పుడు పాస్టర్ గారు నా కొరకు ప్రార్థన చేశాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాను, అయ్యా దేవుడు నన్ను కూడా మారుస్తాడా అని అడిగాను. అప్పుడు ఆయన అన్నాడు, ఎస్, నిన్ను కూడా మారుస్తాడు అని చెప్పాడు. ఆ రాత్రి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు నిద్ర పట్టలేదు. సుమారు 3 గంటలు ఆ సమయంలో నేను మేల్కొని మోకాళ్ళేసి ప్రార్థన చేశాను. ప్రార్థన పరలోకమందున్న దేవుడు నా ప్రార్థనను అంగీకరించి నా జీవితాన్నే మార్చేశాడు అని చెప్పాడట. ఆ రాత్రి మొదలుకొని ఇప్పటి వరకు కూడా నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అందుకే దేవుడు నా ప్రార్థనను ఆలకించి ఆఫ్రికా ఖండం కదిలించడానికి దేవుడు కృప చూపించాడు. నేను ఒకప్పుడు ఒక విధవరాలి కుమారుణ్ణి, మారుమూల ప్రాంతానికి చెందినవాణ్ణి, ఏ దిక్కు దశ లేనివాడను, ఏ సపోర్ట్ లేనివాడను, ఏ బ్యాక్ బోన్ లేనివాడను. ఆ మాటకొస్తే నేను ఒక అభాగ్యుడను. అభాగ్యుడనైన నన్ను ఇంత గొప్ప సేవకుని చేసింది ప్రార్థన, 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 ప్రార్థన అని చెప్పారట. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితాన్ని కూడా మార్చగలిగేది ప్రార్థనయే. ఒకవేళ నువ్వు ఒక అభాగ్యురాలికి కుమారుడివైనా లేదా ఒక అభాగ్యుడికి కుమారుడివైనా, ఏ దిక్కు ఏ దశ నీకు లేకపోయినా, ఏ బ్యాక్ బోన్ నీకు లేకపోయినా గుర్తుపెట్టుకో, నిన్ను ఉన్నతమైన స్థితికి చేర్చేది ప్రార్థనే. ఇంకొకసారి దైవజనులు భక్త సింగ్ గారి దగ్గరికి కొంతమంది వ్యక్తులు వచ్చి, అయ్యా మీ విజయ రహస్యం ఏమిటి అని అడిగారట. వారిని తన ప్రార్థనా గదిలోకి తీసుకెళ్లి, ఇదిగో ఇవే నా విజయానికి రహస్యం అని అన్నారట. అవే అని వచ్చిన విలేకరులందరూ నూరెళ్ళబెట్టారట. ఎస్, అవే నా విజయానికి రహస్యం అని చెప్పారట. ఆ మోకాళ్ల ముద్రలే నా విజయ రహస్యం అని చెప్పారట. ఎస్, ప్రియా సహోదరి సహోదరుడా, గొప్ప దైవజనులు అనే మాట ఏంటంటే, నీ ప్రతి సమస్యకు పరిష్కారం నీ మోకాళ్ల యొద్ద దొరుకుతుంది అని అంటారు. విజయ రహస్యం మోకాళ్ల యొద్దనే ఉంది. నువ్వు అక్కడికి ఇక్కడికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఉన్న పలానా ఉన్న చోటే నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేయగలిగితే ఆ ప్రార్థనయే నీ జీవితానికి విజయాన్ని ఇస్తుంది. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, దైవజనులు ఏసన్న గారు పాస్టర్ ట్రైనింగ్ చేస్తున్న రోజుల్లో ఆయన బర్త్డే రోజు వాళ్ళ పెద్ద పాస్టర్ గారు ప్రార్థన చేసి ఒక చిన్న పొట్లం ఇచ్చారట. అది అప్పుడే ఇప్పకు, ఒంటరిగా ఉన్నప్పుడు విప్పి చూడు అని చెప్పారట. ఏసన్న గారికి ఉదారం ఆగక త్వరగా వెళ్ళి పొట్లం విప్పి చూశాడట. దాంట్లో ఏదో నల్లని చెక్క ముక్కలు ఉన్నట్టుగా గమనించాడు. ఏసన్న గారికి కోపం వచ్చిందట. అందరికీ బర్త్డే రోజు గిఫ్ట్ ఇస్తారు కానీ ఈయనేంటి నాకు నల్లని చెక్క ముక్కలు ఇచ్చారని ఆ పెద్ద పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాడట. ఆయన అన్నాడట, అప్పుడే ఉదారం ఆక్క ఓపెన్ చేశావా అని నవ్వి, ఇది నా ప్రార్థనా జీవితం, ఇది నా మోకాళ్ళ ప్రార్థన అనుభవం నుండి వచ్చినవి, అంటే నా మోకాళ్ళ ప్రార్థన అనుభవాన్ని నీకు గిఫ్ట్గా ఇచ్చాను అని దీవించాడట. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ఎంతమంది మోకాళ్ళ ప్రార్థన అనుభవం కలిగి ఉన్నారు? మోకాళ్ళ ప్రార్థన, ఎస్, నువ్వు మోకరించి ప్రార్థన చేస్తుంటే పరలోకమందున్న దేవుడు ఆయన దిగి వచ్చి నువ్వు కోరుకున్నది ఇస్తాడు. నీ మోకాళ్ళు నేలను తాకితే నీ ప్రార్థన పరలోకాన్ని చేరుకుంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే దైవజనులు చెప్పే మాట ఏంటంటే ప్రార్థన వారి జీవితానికి విజయ సంకేతంగా ఉంది అని తెలియజేస్తారు. ఇదే మాటను బిల్లీ గ్రాహం గారిని కూడా ఒకరు అడిగారు. బిల్లీ గ్రాహం గారు, మీరు ఇంత గొప్ప పరిచర్య చేయడానికి కారణం ఏంటండి అని అడిగితే బిల్లీ గ్రాహం గారు అన్నారట, మొదటిది రాసుకోండి ప్రార్థన అని అన్నారట. మరి రెండోది ఏంటి అయ్యగారు అంటే, రెండవది కూడా ప్రార్థనే, మూడవది కూడా ప్రార్థనే, మూడు కారణాలు ప్రార్థన అని అంటాడు. ఆయన విజయ రహస్యం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని చెప్పేవాడు. గొప్ప గొప్ప దైవజనులందరూ కూడా వారి నోట పలుకుతున్న మాట ఏంటంటే ప్రార్థన, ప్రార్థనే వారి విజయ రహస్యం అని పలుకుతున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా ప్రార్థన మొట్టమొదటి కారణమై ఉండాలి. ప్రార్థన మన జీవితంలో అది మొదటి భాగమై ఉండాలి.
మీలో ఎంతమంది రెగ్యులర్గా ప్రార్థన చేస్తున్నారు? కామెంట్ చేయండి. ప్రార్థన చేసే క్రైస్తవుణ్ణి ఏ దుష్టుడు ముట్టలేడు. ప్రార్థనయే మనకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. ప్రార్థనయే మనకు విజయాన్ని ఇస్తుంది. ప్రార్థనయే మనం ఉన్నత శిఖరాలకు వెళ్ళటానికి కారణమవుతుంది. ప్రార్థనయే మనకు జవాబునిస్తుంది. ప్రార్థనయే నీ దుఃఖ దినములను సమాప్తం చేస్తుంది. ప్రార్థనయే ఉన్న స్థితిలో నువ్వు నెమ్మదిగా సుఖముగా బ్రతకడానికి కారణమవుతుంది. మనం పూర్ణ హృదయముతో పూర్ణ బలముతో ప్రార్థించడం ద్వారా ఈ భూమిపైన విజయాన్ని సాధించగలుగుతాము. ఓ దైవజనుడు అంటాడు, దేవుని ధననిధి తలుపులు తెరిచే తాళపు చెవియే ప్రార్థన అని అంటారు. ప్రార్థన చేయడం అనేది ఒక దైవికమైన క్రమశిక్షణ. ప్రార్థన చేయడం వలన దేవుని సహవాసంలో ఆయన కాపుదలలో మనం ఉంటాము. ప్రార్థన చేయడం వలన సుంకరి వలె, పాపాత్మురాలైన స్త్రీ వలె మనం పాప క్షమాపణ పొందుకోగలుగుతాము. మనం ప్రతిరోజు ప్రార్థన చేయడం వలన పరిశుద్ధంగా కూడా జీవించగలుగుతాము. ఆయన పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధంగా జీవించడానికి ప్రార్థన మనకు సహాయం చేస్తుంది. మన దినచర్యల్లో మనం శోధనలో పడిపోకుండా ఉండునట్లుగా మనం ప్రార్థన చేయడం ద్వారా మనం శోధన నుండి తప్పించబడతాము. ప్రార్థన చేయడం వలన సాతాను రాజ్యము కూలద్రోయబడుతుంది. యేసయ్య రాజ్యము విస్తరించబడుతుంది. ఆయన రాజ్యములో ప్రేమ, శాంతి, సమాధానం ఉంటుంది. అవినీతి ఉండదు, ఆకలి దప్పికలు ఉండవు. కాబట్టి మనం ప్రతిరోజు ఆయన రాజ్యం కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడం వలన మన పట్ల దేవుని చిత్తము నెరవేర్చబడుతుంది. మన జీవిత అవసరాల కొరకై, మన శ్రేయస్సు కొరకై, ప్రకృతి సంపదంతయు మనకు అనుగ్రహించినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ప్రార్థన చేయాలి. మరి ప్రాముఖ్యంగా గొర్రెపిల్ల ఉగ్రత దినమందు తప్పించుకొనుటకై, ప్రభు రాకడలో ఎత్తబడుటకై మనం ప్రార్థన చేయాలి. విశ్వాసములో పట్టుదలతో శుద్ధ హృదయం కలిగి అత్యాసక్తితో ప్రార్థన చేస్తే ఆయన అద్భుతాలు చేయడం మాత్రమే కాదు, నీతో కూడా అద్భుతాలు చేయిస్తాడు. కాబట్టి మనం నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన క్రైస్తవునికి ఊపిరి వంటిది. ప్రార్థన అంటే దేవుణ్ణి బలవంతంగా మార్చే ప్రయత్నం కాదు, ఆయన చిత్తానికి అనుకూలముగా మనల్ని మనం అంకితం చేసుకోవడం. ప్రార్థన అంటే మనలో ఉన్న పాపాన్ని దేవునికిచ్చి ఆయనలో ఉన్న పరిశుద్ధతను పొందుకోవటమే ప్రార్థన. ఇంకో గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, నీరు లేని మొక్క ఏ విధంగా ఎండిపోతుందో ప్రార్థన లేని క్రైస్తవుడు కూడా అలాగే ఎండిపోతాడు అని అంటారు. మన విన్నపాలు తెలియజేస్తూ మనం ఆత్మీయంగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా ఎదగాలని, సంఘాభివృద్ధి కొరకు, ఆత్మల రక్షణ కొరకు ఉద్యమంగా పనిచేయడానికి చురుకుదనం ఇవ్వమని మనం ప్రార్థనలో ప్రతిరోజు కూడా అడగాలి. మీకు ఇంకో రహస్యం చెప్పమంటారా? అసలు ప్రపంచంలోని ఉజ్జీవాలన్నీ ప్రార్థన ద్వారానే వచ్చాయి. ప్రపంచంలోని గొప్ప గొప్ప దైవజనులు కూడా వారి విజయ రహస్యం ఏమిటి అని అడిగితే వారు చెప్పే మాట ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన దేవుణ్ణి తెలుసుకోవడానికి మనకు తోడ్పడుతుంది. మోకరించే ప్రతి క్రైస్తవుడు కూడా ఆయన్ని కనుగొనగలుగుతాడు. దేవునిని దర్శించడమే ప్రార్థన అని అంటారు ఇంకో గొప్ప దైవజనులు.
అసలు ప్రార్థన అంటే దేవునితో సత్సంబంధాన్ని ఏర్పరచుకోవటం. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక స్నేహితుని వలె ప్రభుతో మాట్లాడగలిగితే ఆయన మన ప్రతి అవసరతను కూడా తీరుస్తాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీవు కూడా యేసన్న గారి వలె, డిఎల్ మూడీ గారి వలె, భక్త సింగ్ గారి వలె, బిల్లీ గ్రహం గారి వలె ప్రార్థన చేస్తూ ఉండు. తప్పకుండా దేవుడు నీకు కూడా గొప్ప విజయాన్ని ఇస్తాడు. రండి, కలిసి నాతో ప్రార్థించండి. మా ప్రభువా, మా దేవా, నైనా ఈరోజు నా ప్రభువా గొప్ప గొప్ప దైవజనుల ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు ప్రభువా. ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏ బ్యాక్ బోన్ లేదు, అభాగ్యులమైన కుటుంబాలుగా ఉన్నాము, అభాగ్యుడిగా ఉన్నాను అని బాధపడుతున్న బిడ్డలను మీరు కరుణించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఆయన గొప్ప గొప్ప దైవజనులను ఇప్పుడు పిలువబడుతున్న గొప్ప గొప్ప సేవకులందరూ ప్రభువా, ఒకప్పుడు అభాగ్యులు, ఒకప్పుడు నోటి మాంద్యము కలిగిన వారు, ఒకప్పుడు పేదవారు, ఒకప్పుడు ప్రభువా బలహీనత కలిగిన వారు, ఒకప్పుడు రోగంతో నింపబడిన వారు, బ్రతుకుతామన్న ఆశ లేని వారు ప్రభువా, అలాంటి వారిని కూడా నువ్వు ఎన్నుకొని నాయన గొప్ప గొప్ప దైవజనులుగా స్థిరపరిచావు. అంత మాత్రమే కాదు, గొప్ప గొప్ప ఖండాలు, దేశాలు కదిలించడానికి కృప చూపించావు నాయన. వారి విజయానికి కారణాలు వారు ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని అన్నారు. ప్రభువా, నీతో గడిపే ప్రతి ఒక్కరు కూడా నాయన, అయా నాయన భూలోకంలోనే పరలోకపు ఆనందాన్ని చూస్తారు ప్రభువా. అటువంటి కృపాభాగ్యం నాయన ఈరోజు మా బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నాయన ఈ దైవజనుల వలె మోకాళ్ల ప్రార్థన అనుభవాన్ని నేర్చుకొని ప్రార్థించి వారి జీవితాల్లో ప్రభువా గొప్ప గొప్ప మేలులు పొందుకొందురుగాక. ప్రార్థనా శక్తి ద్వారా ప్రభువా వీరి జీవితాలను మార్చుదువుగాక. నిరుద్యోగ స్థితి నుండి ఉద్యోగ స్థితికి మార్చుదువుగాక. అనారోగ్య స్థితి నుండి ఆరోగ్య స్థితికి మార్చుదువుగాక. పేదరికం నుండి ప్రభువా ఉన్నతమైన స్థితిలోకి మార్చుదువుగాక. ఉన్నతమైన పొజిషన్లో ఉంచుదువుగాక. మారు మనసు రక్షణ లేని బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయుదువుగాక. నిరీక్షిస్తున్న ప్రతి బిడ్డలు ప్రతిఫలాన్ని పొందుకుందురుగాక. రక్షణలో ఉన్న ప్రతి బిడ్డ ఫలించి వృద్ధి చెందుదురుగాక. అట్టి కృపా భాగ్యము చేతులెత్తిన మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.